అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల 23వ తారీఖు 2024 సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల సెప్టెంబర్ నెల, తేదీ 23వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి షష్ఠి, నక్షత్రం రోహిణి, కరణం వనిజ విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం సిద్ధి, రోజు సోమవారం, జన్మరాశి వృషభ రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11 గంటల 48 నిమిషం నుండి 12 గంటల 37 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 37 నిమిషాల నుండి 1 గంట 25 నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3 గంటల 2 నిమిషాల నుండి 3 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7 గంటల 40 నిమిషం నుండి 9 గంటల 11 నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం 10 గంటల 42 నిమిషం నుండి 12 గంటల 13 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు నిద్రావస్థలో ఉన్న సమస్యలు పైకి వచ్చి ఒత్తిడిని పెంచుతాయి. మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమకై జీవితం కొంత కష్టతరం కావచ్చును. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వామ్యులు వీటికి దూరంగా ఉండండి. మీరు ఈరోజు మంచి నవలను కానీ లేదా మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకం చూపుతారు.
డబ్బు పరిస్థితి, ఆర్థిక సమస్యలు టెన్షన్కి కారణమవుతాయి. ఉమ్మడి వ్యాపారాల్లోనూ, ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టకండి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. చిల్లర వ్యాపారులకు, టోకీ వ్యాపారులకు మంచి రోజు. మీరు ఈ రోజు పార్కులో నడుస్తుండగా ఇదివరకు మీతో విభేదాలు వచ్చి విడిపోయిన వారు తారసపడతారు. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే పొగుడుతారు. మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారములు పొందుతారు. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకోవచ్చును. మీ భాగస్వామి ప్రేమను ఈ రోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు మీరు. ఇది అందమైన ప్రేమాస్పదమైన రోజు. పనిచేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది. మీకు బాగా కావలసిన వారికి, సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది.
అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానము మరియు యోగా మీకు ప్రయోజనకారులవుతాయి. ఇంతఃపూర్వం మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు ఈ రోజు మంచి ఫలితాలు అందుతాయి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా చేసి ఉంచుతుంది. ఈ రోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ఈ రోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశము వస్తుంది. మీ రూపురేఖలను, కనబడే తీరును మెరుగుపరచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. మీ పెట్టే బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. చారిత్రాత్మక ప్రదేశానికి ఒక స్వల్పకాలపు పిక్నిక్ ప్లాన్ వేసుకోండి. అది మీ కుటుంబ సభ్యులకు కూడా అత్యవసరమని మార్పుని, విశ్రాంతిని కల్పించి సాధారణంగా కలిగిన మందకుడితనం నుండి బయటకు తెస్తుంది. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు. మీ హాస్య చతురత మీకు గల బలం. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీ సరదా స్వభావం మీ చుట్టారా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది. జాగ్రత్తగా మసులుకోవలసిన దినం. మీ మనసు చెప్పిన దానికంటే మేధస్సుకు పదును పెట్టవలసిన రోజు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఓ అద్భుతమైన సర్ప్రైజ్ ను అందుకోవచ్చు. ఒక సంతోషకరమైన వార్త అందవచ్చును. ఈ రోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు. ఇందువల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. ఈ రోజు మీ తెలివితేటల్ని, పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయస్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి ఆలోచనలు, పథకాలు కలుగుతాయి. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. మీ జీవిత భాగస్వామి మధువు కన్నా తీయనని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురిచేస్తుంది. దానిని అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దానిని తగ్గించడానికి శారీరక పరిశ్రమను ఎంచుకోండి. అలాగా ఉద్రేకభరిత పరిస్థితిని వదిలేయడమే మంచిది. మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనము ఈ రోజు మీ చేతికి వస్తుంది. మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీ మూడీ ప్రవర్తన మీ సోదరుని మూడిని పాడు చేయవచ్చును.
ప్రేమ బంధం కొనసాగడానికి పరస్పరం గౌరవం, నమ్మకం పెంపొందించుకోవాలి. మీ సహ ఉద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు నిర్వహించే విధానం నచ్చుకోలేరు, కానీ మీకు చెప్పకపోవచ్చును. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్లుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి. అది తెలివైన పని అవగలదు. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత దౌర్భాగ్యపు రీతిలో ఎదురవుతుంది. ఈ రోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈ రోజు మీ బెటర్ హాఫ్ తో చక్కని సమయం గడుపుతారు. వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఈ రోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకుని కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలు గడపండి. మీరు ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ భాగస్వామిచే నడపబడగలరు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం పొందుతారు. మీరు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు, కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా భాగం ఆక్రమిస్తారు. గ్రహచలనం రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు కనిపించడం ఖాయం. తన నుంచి మీరు ఈ రోజు ఒక చక్కని సర్ప్రైజ్ ని అందుకోవచ్చు. ఒక సంతోషకరమైన వార్త అందవచ్చును. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ భాగస్వాములు వారి అభిప్రాయాలను నిర్లక్ష్యం చేస్తే అతడు లేదా ఆమె ఓర్పును కోల్పోతారు. ఈ విధంగా హాయిగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ మీకు ఈ మధ్య జరిగిన కొన్నిటి వలన బాగా కలత చెంది ఉంటారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దీన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవడం అనవసరం. ఇలా చేయటం వల్ల అనేక సమస్యలను పెంచుకోవటమే.
వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు సంపద, కుటుంబ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. పరిహారం వచ్చి అపార్థరహిత మరియు ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం గోధుమ రంగు ఆవులకు బెల్లం మరియు రొట్టెలు వంటి ఆహారం అందించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.